Iran లో సుప్రీం లీడర్ ఆయాతొల్లా అలీ ఖమేనీకి వ్యతిరేకంగా మొదలైన నిరసనలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. వాటిని అణగదొక్కేందుకు అక్కడి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల్లో ఇప్పటి వరకు 7 పౌరులు చనిపోయారు. Iran లో పలు నగరాలకు నిరసనలు కూడా విస్తరిస్తున్నాయి. ఇక ఈ ఆందోళనకు అనేక కారణాలు కూడా ఉన్నాయి. అవేంటంటే ముఖ్యంగా Iran ఆర్థిక పరిస్థితి. ప్రస్తుతం ఈ దేశం తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. ఇది రోజు రోజుకు తీవ్రమవుతోంది. నియంత్రించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. Iran కరెన్సీ రియాల్ విలువ దారుణంగా పడిపోయింది. ఇది ద్రవ్యోల్బణాన్ని సుమారు 40% పైగా పెంచింది. నిత్యావసరాల ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులకు అందుబాటులో లేకుండా పోయాయి. ఉద్యోగావకాశాలు లేకపోవడంతో యువతలో నిరుద్యోగం పెరిగింది. ఇది సామాజిక అశాంతికి దారితీస్తోంది. ప్రభుత్వంలో అవినీతి, ఆర్థిక నిర్వహణలో వైఫల్యాలు ప్రజలలో తీవ్ర అసంతృప్తిని పెంచాయి. ఇవన్నీ కలిసి ప్రజలు వీధుల్లోకి వచ్చేలా చేశాయి. Iran ప్రజలు స్వేచ్ఛ, గౌరవం, మెరుగైన జీవనం కోరుకుంటున్నారు. సుప్రీం లీడర్ అలీ ఖమేనీకి వ్యతిరేకంగా ప్రజలు శాంతియుతంగా నిరసనలు చేస్తున్నారు. అయితే ఈ ఆందోళనలు క్రమంగా హింస వైపు మళ్లాయి. తాజా ఘర్షణల్లో కొందరు నిరసనకారులతో పాటు ఓ భద్రతా సిబ్బంది కూడా మరణించారు. ప్రజా నిరసనలు దేశంలోని గ్రామీణ ప్రాంతాలకు కూడా విస్తరించాయి. ఇదే సమయంలో 1979 ఇస్లామిక్ విప్లవం ద్వారా పదవీచ్యుతుడైన షా మొహమ్మద్ పహ్లవీ కుమారుడు రేజా పహ్లవీకి అనుకూలంగా విద్యార్థులు నినాదాలు చేశారు. టెహ్రాన్ వ్యాప్తంగా ఆయనను కీర్తిస్తూ నినాదాలు మారుమోగుతున్నాయి. దాంతో ప్రస్తుతం అమెరికాలో ప్రవాసంలో ఉన్న రేజా పహ్లవీ ఎక్స్ వేదికగా స్పందించారు. తాను మీతోనే ఉన్నానని, తమ పోరాటం న్యాయమైంది కాబట్టి విజయం తమదేనని ఆయన నిరసనకారులను ఉద్దేశించి ప్రకటించారు. ధరల పెరుగుదలపై గత 3 ఏళ్లుగా Iran లోని అనేక ప్రాంతాల్లో నిరసనలు కొనసాగుతున్నాయి. అనేక ప్రాంతాల్లో నిరసనకారులకు భద్రతా సిబ్బందికి మధ్య ఘర్షణలు చెలరేగాయి. అయితే ఆందోళనలు తీవ్రంగా అణిచివేయటంలో అలీ ఖమేనీ మునగాడనే చెప్పాలి. ఎన్ని దారుణాలకైనా వెనకాడడు. కాబట్టి ఈ పరిణామాలు ముందు ముందు ఎంతటి మారణ హోమానికి దారితీస్తాయో, ఎన్ని రక్తపుటేర్లను పారిస్తాయో తెలియదు. కానీ ఒకటి మాత్రం నిజం, Iran లో ఒకసారి ఉద్యమం ఎగిసిపడితే అంత సులభంగా చల్లారదని చరిత్ర చెబుతోంది.